నాకు ఒక్క ఫైవ్ మినిట్స్ కావాలని. కానీ ఇప్పుడు నాకు ఫైవ్ మినిట్స్ సరిపోదు.
Daddy, daddy.
శ్రావ్య, బంగారం చూడు, భయపడకు తల్లి. హే, ఇంకా నువ్వు వెళ్ళు, మనం తర్వాత మాట్లాడుకుందాం, నువ్వు వెళ్ళు.
ఏంటి సార్ భయపడ్డారా? మీరు చాలా స్ట్రిక్ట్ పోలీస్ కదా.
భయమా? నిన్ను చూసా? ఇక్కడి నుంచి వెళ్ళు, వెళ్ళమన్నా.
ఏమండి, ఎందుకు ఊరికే ఇంత దెబ్బలు తింటా? వెళ్ళు.
నాకు బాగా దాహంగా ఉంది, వాటర్ కావాలి.
వాటర్ కావాలంట్రా నీకు?
పల్పి ఆరెంజ్ అయినా ఓకే.
పల్పి ఆరెంజ్ కావాలా?
ఏమండి, ఏమండి, ఆగండి, నా మాట వినండి.
ఇచ్చాలా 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 ఇచ్చాలా?
ఏమండి, శ్రావ్య, వెళ్ళి మురళి బాబాయ్ పిలు. ఏమండి,
నోరు మూసుకో. ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు.
అవసరం లేదు సార్, ఎవరిని పిలవాల్సిన అవసరం లేదు. నన్ను వెళ్ళమంటారా?
నువ్వు నువ్వు
ఇతను ఎవరండి?
అయ్యో నేను చెప్తాను జ్యోతి గారు,
నువ్వేం చెప్తావరా? నువ్వేం చెప్తావు?
చెప్తా
నువ్వేం చెప్పలేవు.
చెప్తాను చెప్తాను సార్. మీరు పోలీస్ అని చాలా చేశారు కదా సార్.
నువ్వు వెళ్ళరా, వెళ్ళు.
ఏమండి,
హాస్పిటల్ దగ్గర నీకేం చెప్పాను?
ఏమండి,
వెళ్ళిపోమన్నానా? మళ్ళీ ఇక్కడికి ఎందుకు వచ్చావు? మర్యాదగా చెప్తున్నాం, పో ఇక్కడి నుంచి. నవ్వుతావేంట్రా
ఏమండి, మీరు ఆగండి. నువ్వు వెళ్ళు, ప్లీజ్, నువ్వు వెళ్ళు.
నేనేం చేశాను జ్యోతి గారు? చేసిందంతా వాడే, సిగ్గులేని ఎదవ.
నిన్ను?
వదులు నన్ను, వదులు, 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 నన్ను వదులు.
వద్దు వద్దు, వదలరా, తప్పుకోవే. నీ గొప్ప
ఆగండి, వద్దు.
బాగా ఎక్కువైంది
అతనేం చేయకండి, వదిలేయండి.
నువ్వు వీడిని లోపలికి ఎందుకు రానిచ్చావు?
నేను రానిచ్చానా? మీతో మాట్లాడడానికి వచ్చాడు, ఇప్పుడు అదే చెప్తున్నాడుగా.
నా కోసం ఎవరు వచ్చినా ఇలాగే లోపలికి రానిస్తావా?
నాకేం అర్థం అవడం లేదు, ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఏ బై,
సార్. జ్యోతి గారు ఏమి నన్ను లోపల రానివ్వలేదు, నేనే వచ్చాను.
ఇప్పుడు నీకేం కావాలి? ఆయనతో మాట్లాడాలి అంతేగా? ఇదిగో మాట్లాడు.
ఆడే మాట్లాడతాడు? ఏమొద్దు.
అయితే వెళ్ళిపోమని చెప్పండి. ఊరికే ఈ చేతిలో దెబ్బలు తినుకో.
సరే నేను వెళ్తాను సార్, అనవసరంగా నా వల్ల మీ ఇద్దరు ఎందుకు గొడవ పడతారు? శ్రావ్య ఎందుకు భయపడుతున్నావు? నేను ఇప్పుడు వెళ్ళిపోతున్నాలే.
చంపదెబ్బ కట్టి కొట్టారు సార్, నిజమైన పోలీసులాగా.
హే సోదా, ఇక్కడి నుంచి పోరా.
జ్యోతి గారు, మీకు విషయం చెప్పనా?
నువ్వేం చెప్పక్కర్లేదు, ఇక్కడి నుంచి పోరా.
వచ్చినప్పటి నుండి ఒక్క ఫైవ్ మినిట్స్ కావాలి, ఫైవ్ మినిట్స్ కావాలి అంటున్నా. జ్యోతి గారు, మీతో కానీ మీ పాపతో కానీ ఏమైనా బ్యాడ్గా బిహేవ్ చేశానా?
ఏయ్
కానీ సార్ మాత్రం నన్ను రెండు సార్లు చంప మీద కొట్టాడు. నేను చెప్పే మాటలు వీడు వినకుండా, వీడి నోట్ నుంచి నేను వినాల్సింది వినకుండా వీడితో చంపదెబ్బలు తిని వెళ్ళిపోవాలా నీ అమ్మ?
పాపను వదిలేరా. పాపను వదిలేయ్, నా పాపను వదిలేయ్. ఏం చేయొద్దు.
ఎందుకు ఏడుస్తున్నావు? మీ డాడీయే ముందు నన్ను కొట్టాడు. ఎవరైనా కొడితే మనం తిరిగి కొట్టాలి కదా.
కొట్టడం అయింది కదా, ఇక వదిలేయ్.
ఇందాక నుంచి ఒక్క ఫైవ్ మినిట్స్ అడుగుతున్నా మిమ్మల్ని.
శ్రావ్య,
కూర్చో కూర్చో.
వదలరా.
మీరు నర్స్ కదా, కొంచెం డ్రెస్సింగ్ చేయండి చేయండి. శ్రావ్య, ఎందుకు ఏడుస్తున్నావు? ఇదొక దొంగ పోలీస్ ఆట. మీ నాన్న పోలీసు, నేను దొంగ. దొరికాను కదా అని బాగా ఆట పట్టించాడు.
ఏయ్
బ్లడ్ వస్తుంది, తుడవండి తుడవండి తుడవండి.
ఏయ్ పాపను వదలరా.
డాడీ, భయం వేస్తుంది.
ఎందుకు భయపడుతున్నావు? నేను నిన్నేమైనా అన్నానా? నువ్వు నా మాట వినకపోతే అప్పుడు నా కోపం వస్తుంది. శ్రావ్య, నీకు మీ మమ్మీ అంటే ఎక్కువ ఇష్టమా, మీ డాడీ అంటే ఎక్కువ ఇష్టమా? చెప్పు శ్రావ్య, చెప్పు శ్రావ్య. చెప్పమన్నా? నోట్లో అట్టిపండు పెట్టుకున్నావా? చెప్పు.
ఇది ఇక్కడతో ఆగిపోదురా.
ఇక్కడితో అయిపోతుందని ఎవరు చెప్పారు? నీకు ఇంకా అర్థం కాలేదా?
ఏమర్థం కావాలి నీకు? ఈ మాధవ్ గురించి తెలీదురా.
ఏ తెలిస్తే చుచ్చు పోసుకుంటానా?
అవును, నువ్వు ఇలాంటి వాడివి అని తెలిస్తే నేను అప్పుడే చుచ్చిపోయించేవాడిని. నిన్నే కాదు దాన్ని కూడా.
సార్, తప్పు జరిగిపోయింది కదా.
ఏం తప్పు? ఏం తప్పు? నేనేం తప్పు చేయలే, నేనేం తప్పు చేయలే.
నొప్పిగా ఉందా సార్?
నువ్వు చేసింది ఏది మర్చిపోండిరా. ఓవర్గా ఇంకేమైనా చేస్తే నేను చంపేస్తాను.
ముందు రెండు కాళ్ళ మీద నుంచుని తర్వాత మొరగరా కుక్క.
మాధవ్, మాధవ్, మాధవ్.
నువ్వు ఊరుకో, మన పాప.
అంటే చేస్తా.
లోపల లైట్లు వెలుగుతున్నాయి కానీ తలుపు తీయట్లేదు. తప్పించుకున్నాడు రా.
ఈడు పార్టీ అడిగినప్పుడల్లా ఇలా చేస్తారా? అడిగి ఫోన్ చేయి.
సరే.
కచ్చి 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 అంటే చేస్తా. ఆపు ఆపు ఆపు.
ఫోన్ కట్ చేస్తున్నాడు.
ఒరే, ఆడు ఇప్పుడు ఎక్కడ ఉంటాడో తెలుసా? గుళ్ళో లేదా దేన్నో దాన్ని ఎత్తుకుపోయి ఈ రాత్రి అంతా ఎంజాయ్ చేస్తాడు.
చెట్టుకి చీర చుడితే చాలు, పరిగెత్తుకెళ్ళిపోతాడు. నేను రాత్రి ఏం జరిగిందిరా?
ఏది, ఆ శివగారితో గొడవ?
ఉమ్.
ఒక కుర్రోడు ఒక అమ్మాయిని తీసుకుని మన పార్కింగ్ వచ్చాడు. ఆ మాధవ్ గాడు ఆ కుర్రోడు పక్కన పెట్టేసి ఆ అమ్మాయిని అలర పెట్టాడంట.
అమ్మో.
ఆ కుర్రోడు మంచోడు కాబట్టి సరిపోయింది, ఏ గొడవ చేయలేదు.
నేనేం చేయలేదు.
అయినా ఇంట్లో అంత అందమైన పెళ్ళాన్ని పెట్టుకుని ఇడికి ఇదేం బుద్ధిరా? ఒరే.